హలో బడీస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఒక పెద్ద వీడియో అలా అని చిన్న వీడియో రెండిటికి సంబంధం లేదండి. ఒక మంచి వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ మంచి వీడియో ఏంటి అన్నది మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఏంటబ్బా చూస్తుంటేనే ఒక బ్లౌజ్ కుట్టడానికి రెడీ అవుతున్నారు అని అని అనుకుంటున్నారా? మరి అదేనండి, మగ్గం వర్క్ బ్లౌజ్ నేను కుట్టుకోవటానికి రెడీ అవుతూ ఈ మగ్గాన్ని నేను ఎలా బిగించాను అన్నదే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సరే, ఇంతకీ ఈ ఈ మగ్గం అంటున్నారు, ఈ హోల్స్ ఏంటి, ఈ డస్ట్ ఏంటి, ఈ గందరగోళం ఏంటి, మాకెందుకురా బాబు అనుకుంటున్నారా? నిజంగా నేను కూడా అదే అనుకుంటున్నాను రా బాబోయ్, నాకెందుకు ఈ మగ్గం, ఇంత డస్ట్ ఉంది, ఇంత నా వల్ల కాదు అనుకుంటూ. కానీ ఈ మగ్గాన్ని నేనే బిగించాల్సింది. మరి మా భవానీ మానేసింది, పని చేయటం లేదు, మానేసింది. కొత్తగా వచ్చిన లక్ష్మికి వర్క్ తెలియదు. మరి అలాంటప్పుడు ఎవరు హెల్ప్ చేస్తారు? ఎవరు చేస్తారు? ఇంకెవరు? నేనే. అందుకే ఇదిగో మగ్గాన్ని ఇలా దుమ్ము దులిపి చక్కగా ఆ వచ్చిన డస్ట్నంతా చాటలోకి ఎత్తేస్తున్నానండి. చూసారా, చక్కగా అని చెప్తున్నాను. మరి అంతే, మనం చేసే పని మనకి ఇష్టమైందనుకోండి, మంచిగా ఇష్టంగా హాయిగా చేసుకొని వెళ్తాం. నాకు ఎంతో ఇష్టమైన నా ఈ మగ్గం వర్క్ ఎలా చేశాను ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వీడియో దాకా ఆగాల్సిందే. ఇప్పుడైతే ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చూసారా, ఎంత ఆతృత, ఎంత ఆనందం, ఎంత హుషారు మీకు నా వాయిస్లోనే అర్థమైపోయింది. అబ్బా, చాలా నెలల తర్వాత, కాదు కాదండి, సంవత్సరం రెండు మూడు నెలల తర్వాత ఈ మగ్గాన్ని అలా దుమ్ము దులిపి ఇలా మగ్గాన్ని బిగించడానికి రెడీ అయిపోయానండి. ఇంతకీ ఎలా నేను మగ్గం బిగిస్తున్నాను అన్నది ఒక్కసారి గమనించండి. మీ అందరికీ ఆల్రెడీ తెలుసుంటే ఓకే, తెలియకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా మగ్గం వర్క్ చేసాలి, చేసుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటే హౌస్ వైఫ్స్కి ఎంతో ఉపయోగపడే ఈ మగ్గం వర్క్ ఇదిగో ఇప్పుడు మొదలు పెట్టేస్తానండి. ఎలా వేస్తున్నానో చూస్తున్నారా? మగ్గం వర్క్ కాదండి, మగ్గం బిగించటం ముందు నేర్చుకోవాలి, మగ్గం వర్క్ వర్క్ నేర్చుకోవాలి. దాని తర్వాత మగ్గం వర్క్, సారీ అబ్బా చదవటం రాలేదండి, మగ్గం వర్క్ ముందు నేర్చుకోవాలి. ఆ తర్వాత మగ్గం బిగించటం నేర్చుకోవాలి. ఆ తర్వాత మగ్గానికి బిగించిన ఆ బ్లౌజ్ పీస్ని మగ్గానికి అటాచ్ చేయాలి. ఆ తర్వాత మగ్గం బ్లౌజ్ కుట్టుకోవాలి. అమ్మ ఇన్నున్నాయండి. ఒక హౌస్ వైఫ్ మగ్గం వర్క్ కనుక నేర్చుకుంటే ఎంత కష్టపడాలి, ఎంత సుఖంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది అన్నది ఈరోజు ఈ వీడియోలో చెప్తానా? కొంచెం చెప్తానండి, ఎందుకంటే బ్లౌజ్ కుట్టడం లేదు కదా, ఓన్లీ మగ్గానికి ఈ బ్లౌజ్ పీస్ని అటాచ్ చేయడానికి రెడీ అవుతున్నాను, అది విషయం. ఇంతకీ నాలుగు వైపులా బ్లూ కలర్ దారంతో కాదు కదండి, రెండు వైపులా బ్లూ కలర్ క్లాత్కి ఎలా మగ్గానికి అటాచ్ చేసిందో చూశారు. ఆ అటాచ్ చేసిన ఆ బులుగు బులుగు రంగులో ఉన్న ఆ ముక్కకి ఈ దారాన్ని నేను ఎలా టైట్ చేస్తున్నానో గమనిస్తున్నారా? పెద్ద దార ఒక తాడు తీసుకున్నాను, అటు ఇటు ఇటు అటు అంటూ షూకి లేస్లాగా మనము చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వేస్తామే, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అంటూ అట్లా వేసుకుంటూ వచ్చి టైట్ చేయటం ఇంపార్టెంట్ అండి. బిర్రుగా టైట్గా లాగేసేయాలి. మగ్గం అలా లాగుతూ ఉండగా కొన్ని కొంచెం కొంచెం లూజ్ ఉంటుంది. ఒకవైపు నుంచి లాక్కుంటూ వచ్చి మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ లాగుతూ అలా చూసి చూడండి నేను ఎలా లాగుతున్నాను. ఇదే మగ్గం వర్క్, మగ్గంని బిగించే విధానం.
టైట్గా లాగేసేసి చక్కగా ముడి వేసుకోవాలి. అన్నట్టు ఏంట్రా బాబు ఈ చెక్కతో మగ్గం ఉన్నది, ఈ మగ్గాన్ని నేను ఎప్పుడూ చూడలేదు అని అనుకుంటున్నారు కదా. మీరు అనుకుంటారని నాకు తెలుసండి. మరి ఈ మగ్గం ఇప్పటిదా? ఎప్పటిదోనండి, పురాతనమైనది. అంటే రెండు వేల రెండు వేల మూడో సంవత్సరం నాటిది. మరి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీకు ఇప్పుడు ఈ పాటికి అర్థమైపోయింది కదా. ఇప్పుడెంత రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ మగ్గం తయారు చేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా పాపం నాతోనే ప్రయాణం చేస్తూ ఎప్పుడో అమావాస్య పౌర్ణానికి అన్నట్టు ఒక రెండు మూడు రోజులు అలా రెస్ట్ తీసుకునేదండి. కానీ ఇన్ని రోజుల తర్వాత ఇంత మంచిగా ఈ మగ్గం వర్క్ మగ్గం రెస్ట్ తీసుకోవటం అన్నది ఫస్ట్ టైం అండి. సంవత్సరం పైనే, సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలల పైనే ఈ మగ్గాన్ని అసలు వాడకుండా పక్కన పడేశాను. అందుకే అంత డస్ట్ ఉంది చూసారు కదా. అలా మాటల్లో పడిపోయి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నానే. అసలు విషయం ఇప్పుడు చూడండి. మగ్గానికి ఈ బ్లౌజ్ పీస్ని అటాచ్ చేస్తున్నాను. నాలుగు పిన్నిసులు తీసుకున్నాను. నాలుగు వైపులా ఎలా పిన్నిసులు పెడుతున్నానో చూడండి. అప్పటికే ఈ బ్లౌజ్ పీస్కి చక్కగా మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఒక వర్క్ మనం చేసుకోవాలి అంటే మనం ఎవరైతే మనం కుట్టాలి అని అనుకుంటున్నామో వాళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇలా డీస్తో చక్కగా గీసుకొని ఆ తర్వాతే మగ్గా మగ్గానికి నాలుగు వైపులా ఈ పిన్నిస్లు పెట్టి చక్కగా అటాచ్ చేసేసేయాలి. చూస్తున్నారా, ఒకవైపు అంతా సెట్ చేశాను. ఇప్పుడు రెండో వైపు సెట్ చేయడానికి రెడీ అవుతూ ఏం తీసుకున్నాను, మగ్గం సూది అలానే దారం. ఈ మగ్గం సూది ఎలా ఉంది ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సరే, ఇప్పుడైతే నాలుగు వైపులా పిన్నిసులతో చక్కగా సెట్ చేసేసుకున్నాను. మరి ఒకవైపు అంతా కుడుతున్నాను. మరి ఇంత దూరంలో నుంచి మాకు ఆ వర్క్ కనిపించటం లేదు, ఎలా కుడుతున్నారు మీరు అని చెప్పి అని అనుకుంటున్నారా? చూపిస్తానండి, చెప్తాను. ఇదిగో ఇలానండి, అంతే. చూసారా, అటు నుంచి ఇటు వచ్చేసాను. ఇప్పుడు గమనించండి, మగ్గం సూది అలానే దారం ఎక్కడుంది, దారం అంత ఈజీగా కింద నుంచి పైకి వస్తుంది, ఏంటబ్బా ఎలా కుడుతున్నారు అని అన్న ఆలోచన తెలుస్తుంది కదా. అయినా ఇప్పుడు మగ్గం వర్క్ తెలియని వాళ్ళు ఎవరబ్బా, ఎంత అసలు ఎవ్వరూ లేరు. అందరూ చిన్న ఫంక్షన్ అవని పెద్ద ఫంక్షన్ అవని చక్కగా మగ్గం వర్కర్స్ చేసే దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర చక్కగా నాకు ఈ డిజైన్ కావాలి అంటూ వేలకు వేలు పోసేసి మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు కదా. పోసే ముందులేండి, వాళ్ళు అంత కష్టపడుతున్నారు. మళ్ళీ వాళ్ళ కష్టానికి తగ్గట్టు వాళ్ళు అడుగుతున్నారు, మన ఇష్టానికి తగ్గట్టు మనం డబ్బులు ఇచ్చి మనం మగ్గం వర్క్ చేయించుకొచ్చుకున్నాం. మొత్తానికి నేనైతే మగ్గంని నాలుగు వైపులా ఇట్లా కుట్టడానికి రెడీ అయ్యాను కదా. చక్కగా కుట్టడం అయిపోయింది. ఈ సూది దారం ఇంకా నాకు అవసరమే లేదు ఇప్పుడల్లా. అసలు దారం అవసరం లేదండి, ఒక్క సూదే నాకు అవసరం. ఆ సూదితో అయినా ఈ సూదిని మాత్రం చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలండి. ఆ ములుకు అన్నది ఉంటుంది. ఆ ములుకు పోయిందనుకోండి అమ్మ బాబాయ్! ఇంకా అసలు పని చేయదు. మళ్ళీ కొత్త మగ్గం సూది తీసుకోవాలి. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానే. అలానే ఇప్పుడు మగ్గాన్ని ఇందాక ఎలా కుట్టా ఎలా బిగించానో చూసారు కదా! షూ లేస్‌కి ఎలా జిగ్‌జాగ్‌గా వేసుకుంటా వెళ్తామో అలానే ఇప్పుడు ఈ మగ్గానికి ఇటువైపున్న బులుగు క్లాత్‌కి, అటువైపున్న బులుగు క్లాత్‌కి మధ్యలో వారధిలాగా ఈ తాడుని బిగించుకుంటూ వచ్చాను. ఆ తర్వాత మగ్గాన్ని చక్కగా నాలుగు నాలుగు వైపులా కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడేం చేస్తున్నాను, ఈ తాడుని చక్కగా ఊడదీసేసేయటానికి రెడీ అవుతున్నాను. మరి ఊడదీసిన ఈ దారాన్ని మళ్ళీ చుట్టజుట్టి మళ్ళీ జాగ్రత్తగా పక్కన పెట్టుకుంటున్నాను. మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ దారం కూడా నాతో పాటు ప్రయాణం చేస్తూనే ఉంది. అలానే ఈ మగ్గం ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఇందాకే చెప్పాను కదా, ఈ రెండు వేల మూడులో ఈ మగ్గాన్ని తయారు చేయించుకున్నానండి. ఇప్పుడంటే ఐరన్ పైపులతో చక్కగా మగ్గం తయారు చేయించుతున్నారు. అప్పుడంటే అసలు ఐరన్ అసలు మగ్గం అంటేనే తెలియదండి. నేను రెండు వేల మూడు సంవత్సరంలో నేను మగ్గం వర్క్ చేసుకుంటున్నాను, నేర్పిస్తాను మీకు ఎవరికైనా కావాలి అంటే కొన్ని వేల మంది నా దగ్గర మగ్గం వర్క్ నేర్చుకున్నారండి. నేనైతే కొన్ని లక్షల రూపాయలు ఆదా చేసుకున్నాను. అది ఎలా ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అన్ని లక్షలు నేను ఎలా సేవ్ చేసుకున్నానబ్బా అన్న ఒక ఆలోచన వచ్చింది కదా. ఇప్పుడైతే ఈ మగ్గం బిగించటంకి నాకు ఎవరు హెల్ప్ చేశారో తెలుసా? మా వారండి. మగ్గానికి ఇదిగో ఇలా హోల్స్ ఉన్న ప్లేస్లో ఈ సూ శీలని ఇలా వేసి టైట్ చేయించాల్సిందండి. అలానే మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్స్ట్ వీడియోలో దీని గురించి మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు కనుక ఈ మగ్గం బిగించడం కనుక మీరు తెలిసి ఉంటే ఓకే, తెలియకపోతే చక్కగా నేర్చుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. నెక్స్ట్ వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాను.